తమ అక్రమ బదిలీలను నిలిపివేయాలని కోరుతూ జిల్లా వ్యాప్తంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో పనిచేసే వైద్య సిబ్బంది డిఎంహెచ్ఓ ఆఫీస్ ముందు ఆందోళన వ్యక్తం చేశారు. tirupati జిల్లాకు కేంద్రమైన జిల్లా ఆరోగ్య శాఖాధికారి కార్యాలయం ముందు సిపిఎం నాయకులు జయచంద్ర నాయకత్వంలో నిరసన వ్యక్తం చేశారు. అక్రమ బదిలీలను మరియు వేధింపులను మానుకోవాలని వారు నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
కుప్పంలో పనిచేయాలని, మేము ఫ్యామిలీస్ వదిలేసి ఎలా వెళ్తాము, వెళ్ళము అని చెప్పారు సార్. సరే మళ్ళీ వెయిట్ చేశాము. సార్ నుంచి ఎటువంటి స్పందన లేదు. ఖచ్చితంగా మీరు వెళ్ళాల్సిందే. మేము చెప్పే మా బాధని సారు కన్సిడర్ చేయలేకపోయారు.
రాత్రి నుంచి ఇక్కడే ఉన్నాం.
అవును సార్. నైట్ 10, మేము 10, 10:30 వరకు కలెక్టర్ ఆఫీస్‌లో ఉన్నాము. ఇక్కడ 7:30, 8 వరకు ఉన్నాము. బోత్ కలెక్టర్ ఆఫీస్‌లో వెయిట్ చేశాము. డీఎంహెచ్ఓ ఆఫీస్‌లో వెయిట్ చేశాము. కానీ మాకు న్యాయం అయితే ఎక్కడా జరగలేదు సార్. లాస్ట్ జేసీ సార్‌ని కూడా కలిసాము. సారు నా సబ్జెక్ట్ ఇది కాదమ్మా, నేను చూడలేను, మీరు కలెక్టర్ సార్‌నే కలవండి అని చెప్పారు సార్.
ఫోన్ దానికి సరెండర్ ఆర్డర్స్.
ఇప్పుడు మొత్తం మేము 5 మంది సిహెచ్ఓస్ అయ్యాము. సో సిహెచ్ఓస్‌కి షోకాజ్ నోటీస్ ఇచ్చారు.
ఎందుకు ట్రైనింగ్ పోలేదని?
పోలేదని.
ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు.
5 సిహెచ్ఓస్‌కి ఇద్దరు మెడికల్ ఆఫీసర్స్‌కి ఇచ్చారు sir show cause notice. So ఆ నెక్స్ట్ డే వచ్చి మేము ఎక్స్‌ప్లనేషన్ లెటర్ రాసిచ్చాము. ఎక్స్‌ప్లనేషన్ చూడనే లేదు సారు. మీరు ఇప్పటికైనా వెళ్ళాల్సిందే. మీరు వెళ్ళి అక్కడ పని చేయాల్సిందే. 3, 3 మంత్స్ అయినా పని చేయండి. మీరే రొటేషన్ వేసుకోండి అని చెప్పారు సార్. మేము కుప్పంలో పనిచేయడానికి సిద్ధంగా లేము సార్. మన జిల్లాలో అయితే పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాము అని పలుమార్లు చెప్పినా సారు ఏం రెస్పాన్స్ లేదు. సార్ అయితే మీరు వెళ్ళాల్సిందే అన్నారు. మళ్ళీ 1 డే గ్యాప్ తర్వాత సరెండర్ ఆర్డర్స్ కూడా ఇచ్చేశారు సార్. మా ఇద్దరికే ఇచ్చారు, ధనలక్ష్మి, దీపిక. ఫస్ట్ ఎవరినైతే డెప్యూట్ చేశారో వాళ్ళకి మాత్రమే సరెండర్ ఆర్డర్ ఇచ్చారు సార్.
అందులో కాంట్రాక్ట్ బేస్ పనిచేసే 25,000తో జీతంతో పనిచేసే సిహెచ్ఓల్ని ఈరోజు గవర్నమెంటు అధికారులకే పూర్తి అవగాహన లేకుండా వాళ్ళకి ఏం ట్రైనింగ్ ఇస్తున్నాం, ఎన్ని రోజులు ట్రైనింగ్ ఇస్తున్నాం, ఎక్కడ ట్రైనింగ్ ఇస్తున్నామని చెప్పని పూర్తి అవగాహన లేకుండా నారావారిపల్లికని వేశారు. నారావారిపల్లి కాదని చెప్పంటే కుప్పానికి వేశారు. కుప్పంలో మీరు 15 రోజులు మాత్రమే మీ ట్రైనింగ్ చేసుకొని రమ్మని చెప్పని పంపించారు. అది ప్రైవేటు ఏజెన్సీకి సంబంధించిన టాటా కన్సల్టీతో ట్రైనింగ్. ఆ ట్రైనింగ్ ఎందుకు ఇస్తున్నారు, దానివల్ల ఉపయోగం ఏమి, దానివల్ల ప్రజలకి ఏంటి ఉపయోగం ఉంటుంది, పేషెంట్లకి ఎలా ఉపయోగం ఉంటుంది దగ్గర కనీసం ట్రైనింగ్ పోయిన వాళ్ళకి కూడా దానిపైన అవగాహన లేని పరిస్థితుల్లో ఈరోజు అక్కడికి పంపించారు. వాళ్ళు అక్కడ పోయిన తర్వాత దానికి కూడా సిద్ధపడి కుప్పానికి ట్రైనింగ్కి వెళ్తే, అమ్మ మీరు మేము రిలీజ్ చేసేంతవరకు సంవత్సరం పట్టచ్చు, 5 సంవత్సరాలు పట్టచ్చు, మీరు ఇక్కడే ఉండాలా, మీరు ఇక్కడే పని చేసేట్టుగా ఉంటేనే మేము ట్రైనింగ్ ఇస్తాము, మీరు 10-15 రోజుల్లో పోతే మేము ట్రైనింగ్ ఇవ్వమని చెప్పని వాళ్ళు నిర్దాక్షిణంగా చెప్పడంతో వాళ్ళు ఎక్కడ పోవాలో దిక్కు తెలియక, ఏం చేయాలో దిక్కు తెలియక డిఎంహెచ్ఓ దగ్గర గారికి వస్తే నిరంకుశ వైఖరితో కలెక్టర్ గారు కూడా సానుభూతితో మాట్లాడినారు, కానీ ఇక్కడ నిరంకుశ వైఖరితో మీరు వెళ్లాల్సిందే, వాళ్ళు సరెండర్ చేయాల్సిందే అని చెప్పి చేయటం జరిగింది. వీళ్ళతో పాటు వెళ్ళిన డాక్టర్ గారు అయితే రిటర్న్ వచ్చి మళ్ళీ డ్యూటీ చేస్తున్నారు అంటున్నారు. కానీ వీళ్ళు ఏదైతే ఉన్నారో వీళ్ళు highly qualified BSc nursing, MSc nursing చేసిన వాళ్ళు గవర్నమెంట్లో మాకేదో ఆదాయం జరుగుతుంది, భవిష్యత్తులో మాకేదో దీనివల్ల మంచి జరుగుతుందనే ఉద్దేశంతో ప్రైవేట్లో పనిచేస్తే కూడా వాళ్ళు దీనికంటే ఎక్కువ జీతం వస్తుంది. కానీ ప్రజలకు సేవ చేయాలా, గవర్నమెంట్లో ఉంటే మనకు ఉపయోగం ఉంటుందనే ఉద్దేశంతో వీళ్ళు ఇక్కడ పనిచేస్తే వీళ్ళు ఈ విధంగా మానసిక క్షోభ పెట్టడం, వీళ్ళు మానసికంగా హింసించడం అనేది అధికారులకు తగదని తెలుపుతున్నాం. ఏపీఎన్జీజీఓ అసోసియేషన్ తరపున ఈ ఏదైతే కాంట్రాక్ట్ బేసిస్ ఉన్నారో ఒక tirupati జేఏసీ చైర్మన్గా, ఏపీఎన్జిఓ tirupati జేఏసీ చైర్మన్గా నేను వీళ్ళకి పూర్తిగా మద్దతు ఇస్తున్నాను. ప్రభుత్వం ఇప్పటికైనా సరే అధికారులు ఆలోచించి వాళ్ళ యొక్క డిమాండ్లని సామరస్యంగా పరిష్కరించాలని చెప్పని కోరుకుంటున్నాం. కాని పరిస్థితుల్లో తదనంతర కార్యాచరణ ఏం ప్రకటించాలనేది మేము డిసైడ్ చేసుకోవాల్సి వస్తుంది.